ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి అతి పరిశుద్ధమైన నామములో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి దీవించును. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయము 13వ వచనం. దేవుడు యాకోబునందు ఇశ్రాయేలుగా తనను ఆశీర్వదించి దేవుడు తన ద్వారా 12 గోత్రములను ఆశీర్వదిస్తూ వచ్చినాడు. ఇలాగున దేవుడు నీవు అనేక జనములగుతావు అని దేవుడు యాకోబుతో వాగ్దానం చేస్తూ వచ్చినాడు. అబ్రహాము ఇస్సాకులకు ఇచ్చినటువంటి వాగ్దానములను దేవుడు యాకోబు పక్షంగా సంపూర్ణంగా నెరవేరుస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క వాక్యానుసారంగా ఆయన యొక్క న్యాయ విధులను, ఆయన కట్టడలను ఎప్పుడైతే మనం అనుసరించి నడుచుకునే వారంగా ఉంటామో దేవుడు తప్పకుండా నిన్ను దీవించి ఆశీర్వదించేవాడుగా ఉంటాడని బైబిల్ సెలవిస్తుంది. నీ యొద్దకు వచ్చి ఆయన నిన్ను దీవించి ఆశీర్వదించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనంలో దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేయుదునని దేవుడు అబ్రహాముతో ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుడు తన ప్రజలను ఆశీర్వదించాలని కోరుతూ ఉన్నాడు. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారలారా అని కుడివైపున ఉన్నవారిని చూచి మత్తయి సువార్త 25వ అధ్యాయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసు క్రీస్తునందు మనమందరము ఆశీర్వాదమునకు కారకులుగా పిలువబడుతూ వచ్చినాం. మన యొక్క శాపమైనటువంటి పాపమును యేసుక్రీస్తు ప్రభువారి సిలువలో ఆయన తొలగించి తన యొక్క ప్రశస్తమైన రక్తం ద్వారా విశ్వసించిన వారందరినీ కూడా నీతిమంతులుగా చేయడమే కాకుండా యేసుక్రీస్తునందు ఈ పరలోకపు ఆశీర్వాదములు ఉచితముగా మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడు. అలాగున క్రీస్తు యేసులో మనకు గొప్ప పరలోకపు ఆశీర్వాదములు మనకు అనుగ్రహిస్తూ వచ్చినాడని ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో దేవుడు ఆత్మ సంబంధమైన వరములు అని పౌలు గారి ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు నిన్ను ఆశీర్వదించి విస్తరింప చేయాలి అంటే నీకున్న విశ్వాసాన్ని విడిచిపెట్టక దేవుడు నీకు నిర్దేశించినటువంటి ఆ యొక్క పరిస్థితుల గుండా నువ్వు వెళ్ళినప్పుడు దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదించేవాడుగా ఉంటాడు. దావీదు తనకి ఎన్ని శ్రమలు శోధనలు వచ్చినప్పటికీ దేవుని యందు తనకున్న విశ్వాసమును విడిచిపెట్టక, తనకున్న నీతిని వదిలిపెట్టక, న్యాయమును వదిలిపెట్టక, యథార్థతను వదిలిపెట్టక ప్రభువును హత్తుకుంటూ జీవిస్తూ వచ్చినాడు. అందును బట్టి దేవుడు తనను దీవించి ఉన్నత స్థితిలో నిలబెడుతూ వచ్చినాడు. అలాగన నిన్ను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.